Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రాజ్ కళావతిని తీసుకొని వచ్చేస్తాడేమోనని రుద్రాని, రాహుల్ వాళ్ళు ఒకటే టెన్షన్ పడిపోతూ ఉంటారు. చివరాఖరికి ఒంటరిగానే వస్తాడు రాజ్. ఇక అమ్మమ్మగారు అయితే, ఏరా రాజ్, నీ భార్య ఎక్కడరా, నా మనవరాలు ఎక్కడరా అని అనగానే, నాకేం తెలుసు నానమ్మ, నేను పిలుద్దామనే కదా వెళ్ళాను, కాళ్ళు పట్టుకుంటానన్నా రాను అనింది, ఎంత పొగరో అని చెప్పి అనగానే, అసలు అక్కడ ఏం జరిగిందిరా అని చెప్పేసి అంటూ ఉంటే, ఏం జరిగినా నేను ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా తను రాను అనింది, కావాల్సి వస్తే తన ప్లేస్లో ఒక మట్టి బొమ్మను పెట్టుకోమని చెప్పింది అని రాజ్ అనగానే, అర్థమైందిరా అర్థమైంది, అక్కడ ఏం జరిగిందో నాకు బాగా అర్థమైంది. ఇక కట్టుకున్న పెళ్ళాన్ని ఏ రోజైనా సరే భార్యగా ప్రేమతో చూస్తేనే కదా, తనని నువ్వు ఒక మట్టి బొమ్మలా చూస్తున్నావని నీ మట్టి బుర్రకు ఇంకా అర్థం కాలేదేమో. భార్యని ప్రేమించటం తెలీదు, తల్లిని మాత్రం బాగా చూసుకుంటున్నావు అని చెప్పేసి అపర్ణ అంటూ ఉంటుంది. అసలు దీని అంతటికీ కూడా కారణం మా రుద్రాని అత్తే. ఒకటికి 100 సార్లు కళావతిని పంపించేసేయండి, కావ్యని ఇంటిలో నుంచి పంపించేసేయండి అని చెప్పింది రుద్రాణినే. కాబట్టి మా కళావతిని ఇంటికి తీసుకుని రమ్మని చెప్పండి, లేకపోతే ఇక రుద్రాని అత్తనే బయటే గెంటేయండి అని చెప్పేసేసి స్వప్న హింటిస్తుంది. ఇక అప్పుడు రాజు అంటాడు, కాదు, నేను కాదు, రుద్రాని అత్త కాదు, ఎవ్వరు వెళ్ళినా కూడా తను అయితే రానే రాదు. ఇక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలిపెట్టేస్తే మనకి చాలా మంచిది అని రాజైతే గబాగబా పైకైతే వెళ్ళిపోతాడు. ఇక అందరూ ఆలోచనలో పడిపోతారు. ఇక అపర్ణ అయితే ఎంతగానో ఫీల్ అయిపోతూ ఉంటుంది. మరోపక్క, అవును అడ్వాన్స్ ఇస్తారో లేదో, ఇక రెంట్ 2 డేస్లో ఇచ్చేస్తాను అని చెప్పి అన్నాను. వాళ్ళు ఒకవేళ అడ్వాన్స్ ఇవ్వకపోతే అప్పుడు నేను రెంట్ ఎలా కట్టాలో అస్సలు నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి కళ్యాణ్ నైట్ ఆలోచించుకుంటూనే నిద్రపోతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే హ్యాపీగా నిద్రపోతూ ఉన్న రాజ్ దగ్గరికి వెళ్ళి, హలో పెనిమిటి గారు, భార్యని డబ్బుతో కొనే మహాను వ్యక్తి, గొప్ప మనసు గల వ్యక్తి, లెగండి లెగండి అని చెప్పేసేసి లేపుతూ ఉంటుంది. ఒక్కసారిగా రాజ్ చూసి షాక్ అయిపోతాడు. హే కళావతి వచ్చేసావా అని అనగానే, ఆ వచ్చేసాను, ఇదిగోండి మీకు కాఫీ కూడా తీసుకుని వచ్చాను అని అనగానే, నాకు తెలుసులే నువ్వు వచ్చేస్తావని నేను ముందుగానే అనుకున్నాను. అవును ఇంతకీ చెక్ బుక్లో నీకు నచ్చినంత రాసేసుకున్నావా అని చెప్పి అనుకున్నానే. ఆ రాసుకున్నానండి, బాగా రాసుకున్నాను అని చెప్పేసి అనగానే, అదేదో ముందు చెప్తే నిన్న నన్ను ఇంట్లో వాళ్ళు తిట్టేవాళ్ళు కాదు కదా, పోనీలే ఇప్పటికైనా వచ్చేసావు, ఇక మునపటిలాగా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు అని చెప్పి అనగానే, అవునా సర్లేండి, అంటే నేను వచ్చినందుకు మీరు హ్యాపీగా ఉండరా అని అనగానే, ఎందుకుండను, ఉంటాను ఉంటాను అని చెప్పేసి రాజైతే అంటూ ఉంటాడు. అయితే ఈ లోపల రాజ్ కాఫీ తాగుతూ ఉండంగా అది టీపాయ్ మీద పెడుతూ ఉండంగా కింద అయితే పడిపోతుంది. కింద పడిపోగానే ఓ షిట్ అని చెప్పేసేసి నిద్రలెగుస్తాడు. తీరా చూస్తే ఏంటి, కళావతి నాకు ఉదయాన్నే కాఫీ ఇచ్చినట్టు, ఆ కాఫీ నేను తాగినట్టు, ఆ కప్పు సాసర పగిలిపోయినట్టు నేను కలగన్నానా? ఛీ, నిజంగానే కళావతి వచ్చేసిందేమో, ఇక అమ్మ దగ్గర నేను కొంచెం కూడా భయపడాల్సిన అవసరం లేదు అని అనుకున్నాను, ఇలా జరిగిందేంటి అని చెప్పేసి అనగానే ఇక రాజ్ అంతరాత్మ ముందుగానే ఎప్పుడు ఉంటుంది కదా, అంతరాత్మ మాట్లాడుతూ ఉంటుంది. భార్య అంటే ఇష్టం లేని వాళ్ళని చూశాను, భార్యని పక్కన పెట్టేసేసి గర్ల్ ఫ్రెండ్స్ తోటి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మరో అమ్మాయిని పెళ్లి చేసుకునే వాళ్ళని చూశాను, కానీ నీలాంటివన్నీ ఎక్కడా చూడలేదురా బాబు. నీ మనసు ఒకటి, కానీ నేను చచ్చిపోతున్నాను రా. నేను అనవసరంగా నీ ఆత్మకి నేను సెట్ అవటం నా దురదృష్టం రా, నా దురదృష్టం. భార్యని ప్రేమిస్తావు, భార్యని తప్ప ఏ అమ్మాయిని కూడా నువ్వు సరిగా వేరే దృష్టితో కూడా చూడవు. అలాంటప్పుడు ఎందుకురా భార్య మీద ప్రేమ చూపించరా, నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, నన్ను సాటిస్ఫాక్షన్ చెయ్యరా అని చెప్పేసి అనగానే నువ్వొకడివిరా, మాట్లాడితే నిన్నున్నానంటూ వచ్చేస్తూ ఉంటావు, వెళ్ళే ఇక్కడి నుంచి వెళ్ళే అని చెప్పేసి ఆత్మని అయితే పక్కకైతే పంపించేస్తాడు. ఇక రాజ్ ఉదయాన్నే కిందకి దిగుతాడు. కప్పు కాఫీ ఎవరిస్తారా అని చెప్పేసేసి రాజ్కి కాఫీ కప్పు ఎవ్వరు ఇవ్వకపోవటంతో ఇక కళావతి నిజంగానే కలలో తెచ్చి ఇచ్చినట్టు ఎప్పుడూ ఇచ్చేది. కానీ ఇప్పుడు ఆ మహాతల్లి అక్కడ ఏం చేస్తుందో ఏంటో అని రాజ్ అనుకుంటూ ఉండంగా ఇక వాళ్ళ అమ్మకి నాన్నకు కాఫీ ఇచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసి, అమ్మ నాకు డిజైనరు సందీప్ గారు కాల్ చేశారు, నేను వెళ్ళి కలవాల్సి వస్తుంది అని అనగానే అలాగేనమ్మ కావ్య అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక కావ్య ఆటోలో బయలుదేరి డిజైనర్తో మాట్లాడుతుంది. చూడమ్మా, అనుకున్నట్టుగానే చాలా కంపెనీలకు డిజైన్స్ అవసరమని తేలింది. ముఖ్యంగా ఒక కంపెనీకి ఒక 5 డేస్లో అయితే డిజైన్స్ అన్నీ కంప్లీట్ చేయాలి అంట. దానికి తగ్గట్టుగానే నీకు భారీ మొత్తంలో శాలరీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఆ డిజైన్స్ అన్నీ మరి నువ్వు 5 డేస్లో ఇచ్చేస్తావా? వాళ్లకు ఎటువంటి థీమ్ కావాలి అన్నది కూడా ఇప్పుడే చెప్పి వెళ్ళారు అని అనగానే, అవునా సార్, 5 డేస్లో తప్పకుండా అనుకున్న టైంకి ఇచ్చేస్తాను. వాళ్ళ థీమ్ ఏంటి అవన్నీ నాకు కూడా కొంచెం చెప్పండి అని చెప్పేసి అనగానే ఒక లోగో బుక్ చూపించి థీమ్ అంతా కూడా వివరిస్తుండటంతో ఓకే అయితే నేను 5 డేస్లో ఇచ్చేస్తాను అని చెప్పేసి కళావతి డిజైన్స్ అయితే వేస్తూ ఉంటుంది. ఇక రాజ్ గుర్తుకు వస్తున్నప్పటికీ కూడా తన కంపెనీ కళావతి మూలానే ఎంతగా ఎదుగుదలకి వెళ్ళిందని తెలిసినా కూడా ఇక తన భర్తే తనని పట్టించుకోనప్పుడు, భర్త మనసులోనే చోటు లేనప్పుడు ఇక దుగ్గిరాల వారి కుటుంబం, స్వరాజ్ గ్రూప్ఆఫ్ కంపెనీ ఇవన్నీ నేను ఏం చేసుకోవాలి అని చెప్పేసి డిజైన్స్ అయితే మళ్ళీ కన్నీరు తుడుచుకుంటూ మళ్ళీ తన లోకంలో పడిపోయి డిజైన్స్ అవి ఇవి వేసుకుంటూ ఉంటుంది. అయితే ఇంతకాలం కళ్యాణ్ బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఆఫీస్కి రాజ్ కూడా వెళ్ళటం లేదు. రాహులే ఏం చేయాల్సి వచ్చినా రాహుల్ చేతిలోనే అంతా జరుగుతూ ఉంటుంది. కానీ రాహుల్ ఎప్పుడూ దోచుకోవటానికి, అకౌంట్లో బ్యాలెన్స్ పెంచుకోవటానికే తప్ప కంపెనీ గ్రాఫ్ పెంచడానికి కానీ ప్రాఫిట్లు పెంచడానికి మాత్రం ఏ మాత్రం ఉపయోగపడడు అన్న విషయం మన అందరికీ తెలిసిందే. ఇక రాహుల్ తన చేతి వాటాన్ని తాను చూపించుకుంటూ ఆఫీస్లో అలానే కొనసాగుతూ ఉంటాడు. తీరా ఒక్కసారిగా ఇక సుభాష్కి అంతేకాకుండా ప్రకాశంకి మెయిల్ అయితే వచ్చేస్తుంది. కంపెనీ డిపాజిట్లు కానీ కంపెనీ షేర్లు కానీ అన్నీ చాలా వరకు ఇక నిజం చెప్పాలంటే పతనమైపోయే స్టేజ్లో మాత్రమే ఉంది అని చెప్పేసేసి అసలు ఆ అకౌంట్స్ అన్నీ ఇంత డీలా పడిపోతాయా, ఎవ్వరం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని అనుకుంటూ అందరూ కూడా రాహుల్ నిలదీస్తూ ఉంటే నేనేం చేస్తాను, ఉన్న దాంట్లోనే ముందుకు వెళ్ళాను, కానీ నేను కూడా గ్రాఫ్ పెంచుదామని అనుకున్నాను, ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు, నా చేతనంత వరకు నేను చేశాను అని చెప్పేసి రాహుల్ అబద్ధమైతే చెప్పటం మొదలు పెడుతూ ఉంటాడు. అయితే ఇక వెంటనే అప్పుడు తాతయ్య గారు దీని అంతటికీ కూడా మళ్ళీ ముందుకు తీసుకుని రావాలి అంటే మన స్వరాజ్ గ్రూప్ఆఫ్ కంపెనీ దుగ్గిరాల వారి కుటుంబం ఈ సమాజంలో నిలదొక్కుకొని ఉండాలి అంటే ఒక మన రాజే దీన్ని సరిచేయగలడు. కాబట్టి ఇక రాజ్ని ఆఫీస్కి పంపించి తీరాల్సిందే అని చెప్పేసి అనగానే అదెలా కుదురుతుంది అని అనగానే ఇక ఒక్కసారిగా అమ్మమ్మ గారు అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా ధాన్యలక్ష్మి అని అంటూ ఉంటే అర్థమవుతుంది అత్తయ్య గారు, నా కొడుకేమో ఉద్యోగం సద్యోగం లేకుండా తిరుగుతున్నాడు, ఇక రాజునేమో మళ్ళీ మగుటంగా మహారాజుగా కిరీటం పెడతాను అంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్టు అని చెప్పి అనగానే చూడు ధాన్యలక్ష్మి, నీ కొడుకుని ఏమైనా ఆఫీస్ ఎండీ సీట్లో కూర్చోవద్దు అని చెప్పామా? నీ కొడుక్కి నీ కోడలికి హారతి ఇచ్చి నువ్వు మనస్ఫూర్తిగా పిలిస్తే నీ కొడుకు కూడా రారాజుగానే బతుకుతాడు. కానీ నువ్వు తీసుకున్న నిర్ణయాలు, నీ చేష్టలు, నువ్వు వేరే వాళ్ళ నుంచి తీసుకుంటున్న నిర్ణయాల ద్వారానే ఈరోజు నీ కొడుకు బ్రతుకు ఆ రకంగా ఉండవలసి వచ్చింది. నిజం చెప్పాలి అంటే నీ ఆలోచనలు మంచివి అయి ఉండుంటే నీ కొడుకు జీవితం కూడా మంచిగానే ఉండేది అని చెప్పేసి అమ్మమ్మ గారు వార్నింగ్ ఇస్తారు. ఇలాంటి కష్టకాలంలో ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు చేయి పట్టుకొని ముందుకు వెళ్లాల్సింది పోయి రాజుని వద్దు అంటున్నావంటే నీకు అత్త కుటుంబం మీద, దుగ్గిరాల వారి వంశం మీద ఎంత గౌరవం ఉందన్నది బాగా అర్థమవుతుంది అని చెప్పేసి అత్తయ్య గారే చీవాట్లు పెట్టడంతో ధాన్యలక్ష్మి సైలెంట్ అయిపోతుంది. ఇక రాజు వచ్చేసేసి ఇక మళ్ళీ లైన్లో పడతాడు. మళ్ళీ లైన్లో పడేసరికి ఆఫీస్కి అయితే వెళ్తాడు. ఇక రాజ్కి ఎప్పుడు కూడా డిజైన్స్ దగ్గర ఒక శ్వేతనే కదా గుర్తొస్తుంది. శ్వేత గుర్తు వచ్చేసరికి శ్వేత టేబుల్ అంతా ఖాళీగానే ఉంటుంది. ఇదేంటిది, శ్వేత రాలేదా అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. కాసేపైన తర్వాత అడిగితే ఇక తను ఏకంగా రిజైనే ఇచ్చేసింది అని చెప్తారు. తను రిజైన్ ఇవ్వడం ఏంటి అని చెప్పేసేసి తనకి ఫోన్ కాల్ అయితే చేస్తాడు రాజ్. ఇక వెంటనే ఓ సార్ మీరా చెప్పండి అని అనగానే ఏంటి నువ్వు రిజైన్ ఇచ్చేసావా అని అనగానే అవును సార్ అని చెప్పి అనగానే నువ్వు ఇంత త్వరగా రిజైన్ ఇవ్వడం ఏంటి? నీకు శాలరీ చాలా అవసరం కదా, నీకు చాలా అవసరాలు ఉన్నాయి కదా అని అనగానే, నాకు శాలరీ అవసరమే సార్, కాకపోతే రాహుల్ సారు నన్ను ఉదయం నుంచి టార్చర్ పెడుతున్నారు. నేను ఆఫీస్కి వచ్చింది జాబ్ చేద్దామని, కానీ ప్రతిరోజు రాహుల్ సార్ డైలాగులు, సైడ్ డైలాగులు నేను వినలేకపోతున్నాను. అసలు అది ఆఫీస్ హార్మోనికి చాలా దెబ్బ తగులుతుంది. అసలు రాహుల్ లాంటి వాళ్ళు ఆఫీస్కి కరెక్ట్ కానే కాదు. ఇక నేను తిరుగుబాటు చేయలేక, ఎవరితోనూ మాట్లాడలేక, రాహుల్ సార్కి బలి కాలేక నేను జాబ్ అయితే రిజైన్ చేసేసాను సార్, ఉంటాను అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది. అబ్బా, అంటే ఇప్పటికిప్పుడు నేను డిజైనర్ని పెట్టుకోవాలన్నమాట అని చెప్పేసేసి మన కొత్త కాంట్రాక్ట్లు రావాలి అంటే కొత్త డిజైన్స్ రావాల్సిందే అని రాజైతే అనుకుంటూ ఉంటాడు. అయితే అదే సమయానికి మన కళావతి శాంపిల్స్ డిజైన్స్ వేసి వేరే కంపెనీ వాళ్ళకు ఇస్తుంది. రాజ్ కూడా ఆ టెండర్ని వేద్దామని ఏదో ఎంప్లాయీస్ అందరిలోనూ రెచ్చగొట్టి డిజైన్స్ కలెక్ట్ చేస్తాడు. ఆ డిజైన్స్ తోటి టెండర్ వేస్తే అసలు రాజు డిజైన్స్ చూసి ఏ ఒక్క కంపెనీ ముందుకు రాకపోగా కళావతి వేసిన శాంపిల్ డిజైన్స్ చూసి వాళ్ళందరూ ఇంట్రెస్ట్ అయితే చూపిస్తారు. ఇంట్రెస్ట్ చూపించేసరికి ఇక ఎప్పుడూ కూడా రాజ్కి పోటీ పడుతూ రాజులా ఉండాలనుకున్న కంపెనీనే హ్యాపీగా ముందుకైతే వెళ్తుంది. ఇక రాజ్ అనుకుంటూ ఉంటాడు, ఇక అమ్మ ఆరోగ్యం బాగుండాలి అన్నా, లేకపోతే భార్యగా నా భర్తగా నేను అధికారంలో ముందుకు వెళ్ళాలి అన్నా, కంపెనీ ముందుకు సాగాలి అన్నా కళావతి తప్పకుండా రావాల్సిందే. కానీ నేను కళావతిని చాలా తక్కువగా మాట్లాడాను, నెలకి డబ్బు ఇస్తాను అని చెప్పి అన్నాను. ఇప్పుడు ఎన్ని లక్షలు ఇస్తున్నా తను మాత్రం రాను అని అంటుంది. దేన్నైనా అభిమానంతో సాధించాలి కానీ డబ్బుతో సాధించలేను అని నాకు చాలా లేటుగా తెలిసింది. ఇప్పటికైనా ఏముంది, కళావతి అత్త కుటుంబం గురించి, స్వరాజ్ గ్రూప్ఆఫ్ కంపెనీ గురించి ఏదైనా చేస్తుంది, కళావతిని రమ్మని చెప్పాలి అని చెప్పేసేసి అనుకుంటూ రాజ్ అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక రాజ్ వెళ్ళేసేసి ఉదయాన్నే వెళ్దామనుకునేసరికి ఇంట్లో ఉన్న వారందరికీ కళావతి గురించి అయితే తెలుస్తూ ఉంటుంది. అమ్మో, చాలా పెద్ద పెద్ద వాళ్ళతో డీలింగ్స్ కుదుర్చుకుంటుందంట, అంత ధైర్యం ఏంటో, భర్తని ఇంటికి రాను అని చెప్పేసి అనింది. అంత మగవాళ్ళతోటి హ్యాపీగా ఉద్యోగం చేసుకుంటుంది, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు అయిపోతున్నాయి. కనకం ఇంటికి ఒకప్పుడు ఎవ్వరూ వచ్చేవాళ్ళు కాదంట, అటువంటి ఆ బస్తీకి ఎంతోమంది వస్తున్నారు పోతున్నారంట. దేనికి వస్తున్నారో, డిజైన్స్ వంక పెట్టుకున్నారో ఏంటో అని చెప్పేసి రుద్రాని కావాలని ఇక మన రాజు గుండెల్లోకి ఒక్కొక్క మాట ఏదైనా గుచ్చుకోవాలి, ఏదైనా ఒకటి పెట్టుకొని అసలు కళావతి మీద ప్రేమ చూపించకూడదు అని ఈ రకంగా మాట్లాడుతుంది. కానీ తీరా రాజ్ రుద్రాణి మాటల్ని ఎన్ని మాటల్ని పట్టించుకోకుండా వెళ్దామని చెప్పేసేసి తిన్నగా కనకం ఇంటికైతే వెళ్తారు. కనకం ఇంటికి వెళ్ళేసరికి కావ్య గుమ్మంలో వామిటింగ్స్ అయితే చేసుకుంటుంది. అమ్మ కావ్య అని చెప్పేసేసి తన తల్లి బక్కకి రాగానే హాస్పిటల్కి వెళ్దామా అమ్మ అని అనగానే, అక్కర్లేదమ్మా, హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం ఏమీ లేదు అని చెప్పి అనగానే, అదేంటే ఇంత నీరస పడిపోతున్నావు, కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నావు అని అనగానే అప్పుడు కళావతి నాకు పుల్లటివి తినాలనిపిస్తుందమ్మా అని అనగానే అప్పుడు కనకం అంటే కావ్య తల్లి కాబోతుందన్నమాట అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఆ విషయం ఒక్కసారిగా నీ అత్తింటి వారికి చెప్పాలమ్మా అని అనగానే వద్దమ్మా చెప్పొద్దు అని కావ్య అనటంతో రాజ్ మనసు చాలా గాయపడుతుంది. రుద్రాని అన్న మాటలే పదే పదే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.